Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 20వ ప్రశ్న,
ఎస్.
అప్పిచ్చువాడే క్రైస్తవుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 42వ వచనంలో ఇలా ఉంది, నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడగగోరువాని నుండి నీ ముఖము తిప్పుకొనవద్దు. కాబట్టి నిజమైన క్రైస్తవులు, ఉత్తమ క్రైస్తవులు తమ వద్ద డబ్బు ఉంటే అప్పు అడిగిన వారికి లేదనకుండా అప్పు ఇవ్వాలి అని kona veera bramham గారు అంటా ఉన్నారు.
నిజమే కదా.
అంతే.
<laughs> అంటే ఆయన అడిగే క్వశ్చన్లో ఇది కూడా యాడ్ చేశారు కదా, ఏంటంటే తమ దగ్గర డబ్బు ఉంటే, So ఉంటే అవసరతలో ఉన్న సహోదరుడికి సహాయం చేయలేని వ్యక్తిలో అసలు దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ ఉందని ఎట్లా అనుకోగలం?
Yes yes. Okay
కాబట్టి క్రీస్తును వెంబడించే వ్యక్తి, క్రీస్తుకు చెందినవాడు, క్రీస్తు శిష్యుడు అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆ క్రీస్తు ప్రేమను కనపరుస్తూ అవసరతలో ఉన్న సహోదరునికి తన దగ్గర ఉన్న దాంట్లో నుంచి సహాయం చేస్తాడు.
okay
ఇదే విషయాన్ని గురించి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం కూడా చదువుతాం. ఒకసారి ఆ వచనం కూడా చదువుదాము మధు గారు.
okay. ఎస్.
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం.
ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరం చూపని వానియందు దేవుని ప్రేమ ఏలాగు నిల్చును. ఓకే
సో లేమి కలుగుట చూచి అతని ఎడల కనికరం చూపకపోతే అతనిలో దేవుని ప్రేమ ఉందని ఎట్లా అనుకోగలం?
ఓకే.
అంటే అయితే ఈ రెండు విషయాలే కాదు, అంటే లేమి చూసి కనికరించడము, దాంతో దేవుని ప్రేమని, ఈ రెండింటిని కలిపి చూడటం మాత్రమే కాకుండా ఇక్కడ కూడా ఇంకొక మాట ఉంది.
అవును.
ఏంటది? జీవనోపాధి గలవాడై ఉండి.
జీవనోపాధి
అంటే ముందు అతనికి ఒక ఉద్యోగము, సంపాదన ఉండి, ఆ సహాయం చేయగలిగే పరిస్థితులు ఉండి, ఆ తర్వాత చేయకపోతే, సహోదరుడు అవసరతలో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు అతనికి సహాయం చేయకపోతే అతనిలో దేవుని ప్రేమ ఉందని ఎట్లా అనుకోగలరు?
సంపాదించుకోగలరు. ఓకే.
అప్పిచ్చే అంటే ఇలా ఆలోచిస్తే, సందర్భానుసారంగా ఈ కోణంలో ఆలోచన చేస్తే అప్పిచ్చేవాడే క్రైస్తవుడు అంటే అవును, అప్పిచ్చేవాడే క్రైస్తవుడు. కానీ ఇక్కడ ఇంకొన్ని విషయాలు ఉన్నాయి మనం ఆలోచన చేయాల్సిన. అంటే బైబిల్లో ఉన్న మిగిలిన విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, అప్పు అంటే డబ్బులకు సంబంధించిన విషయం, మన డబ్బును మనం ఎట్లా ఖర్చు పెట్టాలి.
ఓకే. అవును.
సో దాంట్లో what comes first is your family, is your immediate family members.
okay.
అంటే నీ కుటుంబాన్ని సంరక్షించి పోషించాల్సినటువంటి, దానికి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంటుంది కాబట్టి సో అది that comes first in priority list.
Okay.
ప్రాధాన్యతలు పెట్టుకుంటే కనుక అది ముందు ఉంటుంది. దాని గురించి తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో కూడా చదువుతాం. ఒకసారి ఆ వచనం కూడా తీసి చదువుదాము.
ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఓకే.
సో ఫస్ట్ తన కుటుంబ సభ్యుల్ని పోషించి సంరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి, అంటే వాళ్ళకే తినడానికి తిండి లేకుండా నేను ఇంకొకరికి అప్పిస్తానంటే కుదరదు.
ఓకే. అవును. అడిగే వాళ్ళకి ఇస్తా అంటే.
అడిగిన వాళ్ళందరికీ ఇస్తూ పోతాను. అండ్ ఇంకొకటి ఏంటి, అవతల వ్యక్తికి ఇచ్చి మళ్ళీ నేను అప్పుల పాలైపోయే పరిస్థితి ఉంటే కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీస్ ఇతను నిర్వర్తించడంలో
అవును.
ఫెయిల్ అయిపోయినా.
ఫెయిల్ అయిపోతాడు కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటి, అవతల వ్యక్తికి హానికరంగా ఉన్నప్పుడు కూడా ఇవ్వలేము. ఇప్పుడు వాడు అవతల వ్యక్తి జూదం ఆడడానికో లేదా తాగడానికో లేదా ఏమన్నా మత్తు పదార్థాలు కొనుక్కోవడానికో
ఓకే. అంటే వాళ్ళ అవసరం ఏందో కూడా తెలుసుకోవాలి.
అవసరం, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. అంటే అది అతనికి నేను డబ్బులు ఇవ్వడం వల్ల అవతల వ్యక్తికి హాని కలుగుతుందంటే అప్పుడు నీ పొరుగువాడిని నువ్వు ప్రేమించినట్టు ఎట్లా అవుతుంది?
ఓకే. ఓకే. యెస్. యెస్. అవును. నా దగ్గర ఉన్నాయి, వాడు అడిగిండు కాబట్టి ఇవ్వడం కాదు.
<chuckles> అదే ఇస్తూ నేను క్రైస్తవ ప్రేమను కనపరచాలి అనేది కరెక్టే, కానీ ఈ ప్రేమ నేను చేసే పని అవతల వాళ్ళకి హాని కలుగజేస్తుంది అన్నప్పుడు అది ప్రేమ అవ్వదు కదా ఇంకా.
ఓకే. ఓకే. రైట్.
సో అంటే ఒకవేళ అవతల వ్యక్తిని సోమరిగా తయారు చేస్తున్నా ఒకవేళ నేను డబ్బులు ఇవ్వడం అనేది, సో ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ ఉన్నాయి బైబిల్లో ఉన్న ఈ మిగిలిన ప్రిన్సిపల్స్ అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అప్పు ఇవ్వడం అనే విషయంలో ఒక క్రైస్తవుడు జ్ఞానయుక్తంగా, అంటే కనికరం చూపించమన్నాడు కానీ తెలివి తక్కువ ఉండమని చెప్పలేదు యేసు ప్రభు మనల్ని కదా.
హుహు. ఓకే. ఓకే. అవును. ఓకే.
తగిన కనికరం చూపించాలి, అట్లాగని తెలివి తక్కువగా కాకుండా జ్ఞానయుక్తంగా తెలివిగా చేయాలి ఆ పనిని.
యెస్.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు ఈ మాటలు చెప్పిన సందర్భం మనం చూస్తే కనుక అడిగేవాడికి ఇవ్వడం అని అంటే ఇది నార్మల్ గా ఇవ్వడం అనే ప్రిన్సిపల్ ఇందులో ఉంది.
ఓకే. ఆ! ఓకే.
కాకపోతే ఎవరికి ఇవ్వడం అనే దాని గురించి మనం పరిశీలిస్తే అసలు 32 నుంచి, ఇదే 5వ అధ్యాయం మత్తయి సువార్త 5వ అధ్యాయం 32 నుంచి 48 వరకు ఉన్నటువంటి ఈ వాక్య భాగం అంతట్లో
హుహు. ఓకే.
కీడుకు ప్రతిగా మేలు చేయడం, శత్రువుని ప్రేమించడం, దుష్టుని ఎదిరింపక శత్రువుని ప్రేమించుము అనే విషయాన్ని యేసుప్రభువారు చెప్తూ ఉన్నారనమాట.
హుహు. ఓకే.
సో కీడుకు ప్రతిగా మేలు చేయడం
హుహు.
అంటే నాకు ఒక వ్యక్తి కీడు చేశాడు, అయినా దానికి నేను రిటాలియేట్ చేయకుండా, అంటే రివెంజ్ తీర్చుకోకుండా, పగ తీర్చుకోకుండా, తిరిగి అతనికి కీడు చేయకుండా నేను తిరిగి అతనికి మేలు చేయాలి అనే కాంటెక్స్ట్ లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తూ వచ్చారనమాట.
అవును. ఎదురాడకుండా. హ్మ్.
ఒకసారి 38 నుంచి మనం చదివితే కనుక ఆ సందర్భం అర్థమవుతుంది. ఒకసారి 38 వచనం చదువుదాము మాధవ్ గారు.
యెస్. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనం నుండి 42 వచనాల వరకు.
ఎస్.
రైట్. కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము.
అది పంటికి పన్ను కంటికి కళ్ళేది, అది జ్యుడిషియరీ లెవెల్లో, అంటే న్యాయ వ్యవస్థ, చట్ట వ్యవస్థని అమలుపరిచేటువంటి ఆ న్యాయ సభల్లో న్యాయాధిపతులు చేయాల్సినటువంటి తీర్పులు, అమలుపరచాల్సిన శిక్షలు దానికి సంబంధించింది.
ఓకే. ఓకే.
దాన్ని పర్సనల్ దానికోసం అప్లై
ఎవడన్నా నాకు దెబ్బ తగిలిచ్చిండంటే నేను అతనికి కాదు.
మనమే వెళ్ళి పళ్ళు విరగ్గొట్టాలనేది కాదు.
ఓకే.
సో ఇది పర్సనల్ రివెంజ్ తీర్చుకోవడానికి అక్కడ వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, పరిసయ్యులు కానీ అలా బోధిస్తున్నారు.
ఓకే.
సో అది తప్పు అని చెప్తూ, మరి పర్సనల్ గా ఎవరైనా నీకు కీడు తలపెడితే వాళ్ళతో నువ్వు ఎలా వ్యవహరించాలి అని చెప్తూ దుష్టుని ఎదిరింపక ఏం చేయాలి అని చెప్తున్నారు.
ఓకే. హుహు.
కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడ చెంప కూడా తిప్పు, ఇంకా
ఎడమ చెంప. ఎవడైనను నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన యెడల వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయుము.
కూడా ఇచ్చివేము. తర్వాత
ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతం చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము.
తర్వాత అది మూడో ఎగ్జాంపుల్.
ఎస్.
నాలుగోది
నిన్ను అడుగువాని కిమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు.
ఎస్. సో అవతల వ్యక్తి నీకు కీడు తలపెట్టినా సరే అతనికి తిరిగి మేలు చేయడానికి నువ్వు వెనకాడొద్దు, నీ ముఖము తిప్పుకోవద్దు.
ఓకే.
అంటే that is showing Christ love.
Okay.
అందుకే it is a radical love. ఇలాంటి ప్రేమ, ఇటువంటి ప్రేమే మిగిలిన మతాలన్నింటి నుంచి క్రైస్తవ్యాన్ని వేరుపరుస్తూ దీన్ని ఎంతో మహోత్కృష్టమైనదిగా, ఎంతో ఉన్నతమైన విలువలు కలిగినదిగా నిలబెడుతుంది అనమాట.
ఓకే.
సో ఇటువంటి క్రీస్తు ప్రేమను మనం కనపరిచే వారంగా ఉండాలి. అంటే ఇందాక ఫస్ట్ లో నేను చెప్పినప్పుడు సహోదరుని, నీ పొరుగువాణ్ణి అనే కోణంలో ఆలోచిస్తున్నాం.
ఎస్. అవును.
కానీ ఇక్కడ సందర్భంలో నీకు కీడు చేసేవానికి, నీ శత్రువుకి నువ్వు మేలు చేయడం గురించి మాట్లాడుతున్న సందర్భం అనమాట.
అవును. ఎస్. అవును.
సో ఆ సందర్భంలో దాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఆ మాటలు నిజంగా ఎంతో లోతైనవి, గంభీరమైనవి. అయితే ఏ వాక్య భాగానైనా అసలు సందర్భ సహితంగా అర్థం చేసుకునే పరిపక్వత లేకపోవడమే హేతువాదమేమో అని అనిపిస్తా ఉందన్నమాట ఈ ప్రశ్నలన్నీ చూస్తూ ఉంటే.
ఓకే. ఎస్. Thank you Yashwant గారు. సందర్భానుసారంగా క్రైస్తవుడు అప్పు ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పినందుకు. ఎస్. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.